ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ సారీస్ అండి. లాస్ట్ టైం మనం వీడియో ఇచ్చాం linen fancy digital print saris, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ కొంచెం little bit colours design same ఉండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయ్యారు. ఈసారి అలా ఏమి ఉండదండి, నేను నెంబరింగ్ ఇచ్చేసాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి three forty nine, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే లాస్ట్ టైం కన్నా చాలా చాలా ఎక్కువ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, త్రీ ఫార్టీ నైన్. అండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. నేను ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ఇదండి. నాకు శారీ కలరు క్లియర్గా పడేటట్టు పిక్ అయితే తీయండి. నేను శారీ ఓపెన్గా మీకు క్లియర్గా వీడియో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసుకోండి. అలాగే నెంబర్ వచ్చేసి వన్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కి కింద గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. టెంపుల్ బోర్డర్ టైప్ అనమాట. మనకి అన్ని హ్యాండ్లూమ్ బోర్డర్స్ అండి, డిఫరెంట్ గా ఉంటాయి. సారీ పర్పస్ వేర్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం సమ్మర్ కదా లాంగ్ ఫ్రాక్ అది ఏదైనా కన్వర్ట్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే టూ త్రీ టైమ్స్ తర్వాత లైట్గా లిటిల్ బిట్ మీరు షార్ట్స్ ఐరన్ చేయించుకున్నారనుకోండి, మళ్ళీ న్యూ సారీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ ఎందుకు పర్టికులర్గా చూపిస్తున్నాను అంటే కొంతమంది లాస్ట్ టైం బ్లౌజులు ఎలా వచ్చాయండి అని అడిగారు. నేను సపరేట్గా పిక్స్ తీసి పెట్టాల్సి వచ్చింది, అందుకే వీడియోలో నేను అన్ని క్లియర్ కట్గా ఇప్పుడు మెన్షన్ చేసేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దామండి. ఆ కలర్ అయితే ఇది కూడా బాగుందండి. కలర్ వచ్చేసి లైట్ సపోటా కలర్ అండి. సపోటా కలర్కి కింద వచ్చేసి మనకి మెరూన్ కలర్ బోర్డర్ అనమాట. మంచిగా floral design, digital print design అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. బాగుంది కదా, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దామండి. మెటీరియల్ ఒకసారి నేను దగ్గర నుండి చూపిస్తున్నాను చూసుకోండి. మనకి లెనిన్ ఫ్యాన్సీ వస్తుంది, కింద వచ్చేసి వీవింగ్ బోర్డర్స్ అనమాట. డిఫరెంట్గా ఉంటుందండి. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది ఈ శారీది బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని తీసేసుకోవచ్చండి. పర్టికులర్గా ఈ వీడియో వరకు స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే, ఒకవేళ మీరు ఎవరన్నా బై చేసుకున్నారనుకోండి, బై చేసుకున్న వాళ్ళందరిలో ఒక లక్కీ డిప్ విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము. స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. అది ఏంటి అనేది వీడియోలో నేను తమ్నేల్లో ఏం యాడ్ చేయట్లేదు. మీరు వీడియో చూసిన వాళ్ళైతే కంపల్సరిగా మీకైతే కొనుక్కుంటారు కదా, ఆ కొనుక్కున్న లిస్ట్లో నుండి అందరి నేమ్స్ తీసుకుంటాము. అందరి నేమ్స్ తీసేసుకొని వాళ్ళల్లో ఒక లక్కీ విన్నర్ని అనౌన్స్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తాను. అది ఏంటి ఏంటి అనేది క్లియర్ కట్గా నేను పంపించేస్తానండి. మీరు కొన్న శారీతో పాటే ఆ విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తాను. అది క్లియర్గా వాళ్ళకి మెసేజ్ అయితే పెట్టేస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇది మనకి డార్క్ గ్రే కలర్ అండి. గ్రే కలర్లో కొంచెం బ్లూ షేడ్ మిక్స్ అయిందనమాట. కింద వచ్చేసి snuff colour border and same as usual blouse, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ అండి. మనకి ఏంటంటే కొంచెం షిబోరి ఫీల్ కూడా ఉంది, డిఫరెంట్గా ఉంది. అన్ని కలర్స్ ఏంటంటే మనకి న్యాచురల్గా తగ్గట్టు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. And that too same as usual small design అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఆఫీస్ వేర్కి అయితే అసలు మీకు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే, ఫ్రీ షిప్పింగ్ అయితే ఆఫర్ లేదు ఈ వీడియోకి పర్టికులర్గా. ఎందుకంటే చాలా చాలా లెస్ మార్జిన్ వీడియోస్కి మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వము. నెక్స్ట్ వన్ మంచి బేబీ పింక్ అండి, పీచ్ పింక్ అంటారు కదా, లైట్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ సెట్ అవుతుంది. అండ్ that blouse అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఫ్లోరల్ డిజైన్ అంటే ఓవరాల్గా ఇది కూడా సారీ అయితే చాలా బాగుంది. యాపిల్ గ్రీన్ అంటారు కదా, లైట్ యాపిల్ గ్రీన్లో కింద డార్క్ గ్రీన్ బోర్డర్ అనమాట, డిఫరెంట్గా ఉంది. And same as usual floral design, blouse digital print design అనమాట. బాగుందండి సారీ ఓవరాల్గా. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పీకాక్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి కింద బ్లూ కలర్ బోర్డర్ అనమాట. డిఫరెంట్గా వచ్చింది. పళ్ళు ఏంటంటే అన్నిటికీ ఫ్లోరల్ డిజైన్స్ కొంచెం బిగ్ ఫ్లవర్ అన్న అన్నట్టు ఇచ్చారు, లేదు అంటే కలంకారీ ప్యాటర్న్ టైప్లో ఇచ్చారు. బట్ ఇదైతే పర్టికులర్గా లైన్స్ ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. అసలు లైట్ వెయిట్ ఉంటాయి సారీస్, వేర్ చేసిన వేర్ చేసిన అస్సలు ఉండవు. బట్ ఏంటంటే మనము two three times cotton saris కానీ లెనిన్ సారీస్ కానీ టూ త్రీ టైమ్స్కి వన్స్ లైట్గా షార్ట్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా సూపర్గా ఉంటాయి వేర్ చేస్తే మాత్రం. గ్రే కలర్ అండి, గ్రే కలర్కి మెరూన్ స్నఫ్ కలరే బోర్డరు. ఆల్మోస్ట్ ఏంటంటే కలర్స్ అన్నీ ఇవే కలర్స్ వచ్చాయండి పర్టికులర్గా, అన్ని పేస్టల్ షేడ్సే. బాగుంది కదా సారీ. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. డార్క్ గ్రే కలర్కి గ్రే కలర్ సెల్ఫ్ బార్డర్ అనమాట. అండ్ that పళ్ళు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే అసలు కలర్ కాంబినేషన్ అర్పల్ అండి. మంచిగా మనకి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ బోర్డర్ కూడా that border కూడా చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అసలు సింపుల్గా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసి చాలా హైలైట్ ఉందండి సారీ. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three forty nine shipping extra.
అలాగే చెప్పాను కదా వీడియోలో, ఈరోజు కొనుక్కున్న బుకింగ్స్ అన్నిట్లో ఒకరికైతే స్పెషల్ గిఫ్ట్ అయితే వస్తుంది. ఒక లక్కీ డిప్ ద్వారా ఒక విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాం, వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అయితే ఇస్తాను. కంపల్సరీగా మీరు వీడియోని లైక్ చేయాలి, అలాగే షేర్ చేయాలి, అలాగే కామెంట్స్ కూడా చేయాలి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ ఇస్తున్నాం, మీరు మాత్రం లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. సరే, షేర్ కామెంట్ తర్వాత సంగతి, అట్లీస్ట్ చూసిన వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు లైక్ అన్నా చేయాలి కదండి. కంపల్సరీగా లైక్ మాత్రం చేయాల్సి చెయ్యండి అందరూ, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మీలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే కలంకారీ డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ అయితే ఓవరాల్గా సూపర్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, Number thirteen sari number. And next one అండి, ఇది శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ అండి. మంచి నేరేడు కలర్ శారీ అనమాట. అసలు ఫ్లోరల్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు కూడా చాలా డీసెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ చూసేద్దామండి, స్మాల్ డిజైన్ వచ్చింది, డిఫరెంట్గా ఉందండి. నెక్స్ట్ వన్ అండి, శారీ నెంబర్ ఫిఫ్టీన్. ఇది కూడా అంతే, మనకి పీకాక్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. ఓవరాల్గా కింద స్నఫ్ కలర్ వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ శారీస్ మీకు టూ కావాలి అన్న సింగిల్ శారీలో అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ that single sari అయినా తీసేసుకోవచ్చు, పర్టికులర్గా అన్ని తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలనే రూల్ ఏం లేదు. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ అదే డిజైన్, స్మాల్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇంకా టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా బాగుందండి, లైట్ స్కై బ్లూ అండి. స్కై బ్లూకి నావీ బ్లూ కలర్. అసలు బోర్డర్ అయితే చాలా చాలా హైలైట్ అని చెప్పాలి. నెంబర్ సిక్స్టీన్ అండి శారీది. ఈ నెంబర్ కాదు, నెంబర్ సెవెంటీన్ కాదు, నెంబర్ సిక్స్టీన్ అనమాట. ఇప్పుడు మీకు క్లియర్ కనిపిస్తుంది కదా. అండ్ దీని బ్లౌజ్ కూడా చాలా నచ్చిందండి. క్లియర్గా చెప్పాలి అంటే బ్లౌజ్ కూడా చాలా చిన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం ఒకసారి, అది సరిగాను. నెక్స్ట్ శారీ కూడా చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ బ్రింజల్ అనమాట. బ్రింజల్ కలర్లో ఏంటంటే లైట్ షేడ్ గ్రే కలర్ మిక్సర్లో వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి పాచి గ్రీన్ అంటాం కదా, పాచి గ్రీన్ కాంబినేషన్ అనమాట. Same as usual border and small design blouse అనమాట అండి. ఓవరాల్గా లుక్ అయితే హైలైట్ ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.